మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ ఎద్దుకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని మన ఎడల ఎన్ని మేలులు, ఎన్ని ఉపకారాలు దేవుని పిల్లారా లెక్కగట్టగలమా? ఇన్ని మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధమైన నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి మనందరం కూడా వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మరి ఈ దినము మన హృదయాలని ఎలాంటి అద్భుతమైన మాటలతో దేవుడు నింపి మనల్ని ఇవాళ సంతోషపెట్టాలనుకుంటున్నాడు. ఆ మాటలు ధ్యానించబోయే ముందుగా చిన్న ఆరాధన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుంటే, ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే ఒక మొదటి కొరింథీ పత్రిక పదహారు అధ్యాయం పద్నాలుగు వచనంలో ఒక మంచి మాట రాయి రాశాడు దేవుడు. ఏంటో తెలుసా? మీరు చేయి కార్యములన్నీ ప్రేమతో చేయండి అని మాట్లాడుతున్నాడు. అంటే మీరు చేయి కార్యములన్నీ ప్రేమతో చేయండి. దేవుని పిల్లరా, దేవుడికి మనం ఏదన్నా దేవుడి నిమిత్తం ఏదన్నా సహాయం చేసినా, ఒక పేదవారు మన ఇంటికి వచ్చి పక్కన ఇంటి ఎదుట నిలబడిన వారికి సహాయం చేసినా, ఎవ్వరికి నువ్వు ఏ వస్తువు ఇచ్చినా కూడా, ఇవ్వాలన్నా కూడా మొట్టమొదటిగా నీ హృదయంలో ప్రేమ అనేది ఉంటే నీకు ఆ ప్రేమను బట్టి ఆలోచన వస్తుంది. దేవుని పిల్లరా, ప్రేమ అనేది లేకపోతే ఎప్పుడు కూడా ఆలోచన రాదు. ఎందుకంటే మీకు జీవితంలో దేవుని పిల్లరా చాలా అనుభవాలు మన జీవితంలో మనం కలిగి ఉంటాం. మేమున్న ఏరియాలో అమ్మ పొద్దున్నే బో కొంచెం అన్నం పెట్టండి అమ్మ అన్న అని మధ్యాహ్నం టైంలో రెండింటి టైంలో ఒక ఆవిడ వచ్చినప్పుడు వేరే ఆమె ఏం చేసిందంటే అన్నం పెట్టి పద్దాలు వచ్చి కొంపలమ్మటి వచ్చి అన్నం అడుగుతుంటారని మాట అంది. అన్నాక అమ్మాయి పంప పెట్టించుకుంది, వచ్చింది. వచ్చాక మా ఇంటి దగ్గర కూడా వచ్చాక ఏమన్నా పెట్టమ్మంటే వాళ్ళ అన్నం లేదు కానీ అట్టేస్తున్నాను అట్టుందంటే పెట్టమ్మా అన్నాడు. సరే పెట్టి పచ్చడేసుకున్నాక అన్నం పక్కన పారేసి పెట్టిన ఈ అట్టు తీసుకొని చక్కగా తింటా వెళ్తుంది. అప్పుడు నేను అనుకున్న ఎందుకు పారేసి ఉంటుంది అంటే అన్నం అన్నీ బాగానే ఉన్నాయి కానీ తిట్టి పెట్టింది, అందుకని అన్నం పడేసి నేను ఇచ్చింది తింటా వెళ్తుంది. అందుకనే దేవుడు కూడా అంటున్నాడు, మీరు చేయి పని ఏదైనా సరే ఏదైనా సరే దాన్ని ప్రేమతో చేయండి. నువ్వు ప్రేమతో నువ్వు చేసినప్పుడు నేను ఇంకా మిక్కిటమైన ప్రేమతో ప్రతిదీ నీకు చేయడానికి నేను కూడా ఇష్టపడతానంటున్నాడు దేవుని పిల్లరా. ఏ వ్యక్తికి ఏదైనా వస్తువు ఇచ్చినా, దేవుడి విషయంలో ఏదైనా మనం హెల్ప్ చేసి సహాయం చేసినా కూడా ప్రేమతో చేయమంటున్నాడు. ప్రేమ లేకుండా నువ్వు చేసేది ఎవ్వరూ తీసుకోరు దేవుని పిల్ల, దేవుడు అసలే తీసుకోడు. కనుక ప్రతిదీ మీరు ప్రేమతో చేయమంటున్నాడు. అలా ప్రేమతో చేసే మనసు మనకేమని ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అయ్యా, ఇదిగో మా హృదయాలు తండ్రి ఒక విలువైన మాటలతో ఈ దినమును మమ్మల్ని నింపిన తండ్రి, సంతోషపరిచినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము దేవా. ఇదిగో నా తండ్రి, మేము చేసే ఏ పనైనా సరే ప్రేమతో చేయమంటున్నావయ్యా. అట్టి ప్రేమను మాకు దయచే తండ్రి. నువ్వు ఎలాంటి ప్రేమ కలిగిన వాడువై భూమి మీద సమస్తం మాకు ఉచితంగా ఇచ్చి నువ్వు మమ్మల్ని పోషిస్తున్నావు తండ్రి. మేము చేసే పనుల్లో కూడా ప్రేమను కనపరచువారమై ప్రేమ కలిగిన తండ్రి మేము చేసినైనా నీ ప్రేమ మేము పొందగలిగే గొప్ప భాగ్యం భూమి మీద ఉన్న మాకందరికీ మీరు అనుగ్రహించి సహాయం చేయమని తండ్రి నేను బ్రతిమలాడుకుంటూనైనా ఎంతమంది అయితే జూడిత సీజీసీని సబ్స్క్రైబ్ చేసుకొని మాటలు వింటున్నారు, ఆ బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి. బిడ్డలు ఎలాంటి అపాయములో, ఎలాంటి నా తండ్రి ప్రమాదంలో పడకుండా ప్రతి కుటుంబాన్ని నా తండ్రి మీరు రక్షించి కాపాడమని ప్రతిదినం ఆ బిడ్డలు నీ మాటలు వింటూ అనేక మందికి తెలియచేసే వారిగా ఉండటానికి వారిని ఆశీర్వదించి దీవించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.